గణేశాయ నమః, త్రినాథ స్వామినే నమో నమః. అయితే కార్తీక మాసంలో కానీ, మార్గశిర మాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ కూడా త్రినాథ వ్రతము లేదా త్రినాథ మేళ ఖచ్చితంగా చేసుకుంటారు. ఎందుకంటే ఇంట్లో ఉండేటటువంటి దరిద్రాలన్నీ పోగొట్టి సకలైశ్వర్యాల్ని కురిపిస్తారు త్రినాథుల వారు. అందుచేత ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఈ త్రినాథ వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టం. దీనికి ఆనవాయితీతో పని లేదు, అందరూ చేసుకోవచ్చు. అయితే చాలామంది ఈ వ్రతం చేసుకోవాలనుకుంటారు, కానీ చేసుకోవడానికి పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం, లేదా పూజ చేయించడానికి పూజలు దొరకకపోవడం, లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ త్రినాథ వ్రతము లేదా త్రినాథ మేళ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా మీకు పూర్తిగా వివరంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద చూడండి. త్రినాథ వ్రత విధానం, పూజా విధానం అని కనపడుతుంది తెలుగులో. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియో మీద క్లిక్ చేసి చక్కగా మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతో త్రినాథ వ్రతం చేసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కూడా ఒకసారి లైక్ చేయవలసిందిగా.